ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సన్నబియ్యం పంపిణీ పథకాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ జోగిపేట మార్కెట్ యార్డ్ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని పేదోడికి సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఆందోల్ జోగిపేట కేంద్రంలోని మార్కెట్ గంజ్లో ఏర్పాటు చేసిన బియ్యం పంపిణీ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహం అట్టహాసంగా ప్రారంభించారు అర్హులైన పేద లబ్ధిదారులకు సన్నబియ పంపిణీ చేశారు పార్టీ చైర్పర్సన్ గారికి కలిసి కలిగితే రాష్ట్రంలో జిల్లా అధికారులు అలాగే చేసిన పెద్దలు మహిళలు మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నారు ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమంలో బియ్యం పంపిణీ కార్యక్రమం ఒకటి కుటుంబియ్యంకి ఇచ్చేవారు అది కొంచెం కొంతవరకు డైవర్షన్కి కి గురవుతుంది అని మనకు అందిన సమాచారం మరి సంపన్నులు ఏవైతే సన్న బియ్యం తింటారో అవి పేదలకు ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ఉగాది నుంచి కూడా మన జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అలానే రాష్ట్రంలో కూడా ప్రారంభిస్తున్నారు ప్రారంభించారు మొత్తం కూడా మన జిల్లాలో ఎనిమిది వందల నలభై ఆరు రేషన్ షాపులు ఉన్నాయి మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎఫ్ఎస్సి కార్డ్స్ అంటే రేషన్ కార్డులు ఉన్నవి మొత్తం పన్నెండు లక్షల పైజీలకు మంది ఈ రేషన్ కార్డుల ద్వారా ఈ ఈ నెల నుంచి ఈ సన్న బియ్యాన్ని మీరు తీసుకోగలరు ప్రతి వ్యక్తికి కూడా ఆరు కేజీల చొప్పున ఈ సన్న బియ్య పంపిణీ అనేది జరగడం మనం ప్రారంభిస్తున్నాము ఈ సన్న బియ్యంలో ఫోర్టీ ఫైవ్ రైస్ కెనల్స్ అన్నవి కూడా యాడ్ చేయడం జరుగుతుంది ఈ రైస్ కెనల్స్ ద్వారా విటమిన్ ఈట్వెల్ పోలిక్ యాసిడ్ ఐరన్ వంటి పోషకాహారాలు కూడా కెన్నల్స్ రూపంలో సన్నవ్యయంలో కలిపి ఇవ్వడం జరుగుతుంది దీనివల్ల ప్రజలకు మంచి పోషకాలు కూడా అందాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ పోషకాహారాలు చెందిన సన్న అందరూ కూడా వాడాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నారు థ్యాంక్ యూ వస్తాయి వస్తాయి ఇల్లు కావాలి ఇల్లు వస్తాయి ఇల్లు జాగ్రత్తలు వస్తాయి ఒకటి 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 చేసుకుంటూ చేసుకుంటే పోదేమటో ఇలాంటి ఈ సన్న బియ్యం పంపకం మన ప్రాంతంలో పేద కుటుంబాలకు అందియాల ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కార్యక్రమాన్ని మొదలుపెట్టి అందులో భాగమే చోటుపేట్ల అందరం రావడము జిల్లా కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్ గారు మిగతా అధికారులు మార్కెట్ కమిటీ చైర్మన్ అందరము ఈ కార్యక్రమంలో పాల్గొనడము ప్రత్యేకంగా గతంలో ఏ రకంగా అయితే బిఎం పంపిణీ ఉండనో అందులో మార్పు తీసుకొచ్చి సన్న బియ్యం అందియాలి అందరికీ అన్ని కుటుంబాలకు ఎంతమందికైతే రేషన్ కార్డు ఉన్నాయో వారందరికీ కూడా సన్న బియ్యం అందియాలి దానికి తోడు రాబోయే కాలంలో ఏ కుటుంబాలకు కొత్త రేషన్ కార్డు లేవో ఏ కుటుంబాలకు కొత్త రేషన్ కార్డు లేవో లేదా ఆ కుటుంబంలో రేషన్ కార్డు పేరు నమోదు కాలేదు లేదా సంసారాలు పెరిగినాయి సంసారాలు అలగైన కొత్త రేషన్ కార్డు కావాలి ఒక సన్న బియ్యమే కాదు సన్న బియ్యం అనే ఆలోచన చాలా పెద్ద ఆలోచన రాష్ట్రంలో ప్రతి కార్డు మీద ఈ సన్న బియ్యం సన్నాలు అందియాలని చెప్పి ఓ మహరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది దానికి తోడు రాబోయే కాలంలో మీకు కొత్తగా రేషన్ కార్డులు మీ అందరికీ మనసులో ఉన్న మాట మాకు ఇల్లు కావాలనే ఆలోచన ఉన్నది ఇల్లు కూడా గతంలో మీకు మాటించినట్టు మన జోగిపేట అందరూకు ప్రత్యేకంగా ఇల్లు ఎవరికైతే అవసరం ఉన్నదో ఏ పేద కుటుంబాలకు ఇల్లు అవసరం ఉన్నదో ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ఆ కుటుంబాలకు ఇల్లు మంజూరు చేస్తామనే విషయాన్ని సవిదయంగా తెలియజేస్తున్నాను ఒక్కొక్క పని ఒక్కొక్క సంక్షేమం అభివృద్ధి ఆ దిశగా మన ప్రయత్నం ఉంటుంది రాబోయే ఇంకొక నెల లోపల మీకు అడుగుతారు ఇంటికి సంబంధించిన దరఖాస్తు అడుగుతారు మీరు దరఖాస్తు పెట్టుకోండి రేపు కొత్త రేషన్ కార్డులు వస్తాయి ఏ రకంగా అయితే లేదా ఈ రోజు సన్న బియ్యం ఇస్తున్నామో అదే రీతిలో అదే పద్ధతిలో భవిష్యత్తులో కూడా మీ కొత్త రేషన్ కార్డులే కానీ ఇల్లే కానీ కొంతమందికి ఇళ్ల జాగ్రత్త కూడా అవసరం ఉన్నది ఆ ఇళ్ల జాగలు కూడా మీకు అందిస్తున్న విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ చూల నిల బియ్యం వస్తాయి అందరు కార్డు పెట్టుకోండి రెడీగా ఉండండి నేనే అందరికి కూడా నేనే బియ్యం అందించిపోతాను సరేనా ధన్యవాదాలు